గురు మాతృ పితరులకు నమస్సుమాంజలి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి సనాతన ధర్మం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి సనాతన ధర్మం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి సనాతన ధర్మం.
మహాత్మనే భూతావాసాయ భూతాయ భూతాయ పరమాత్మనే. ప్రియ భగవద్బంధువులారా, ఈవేళ భారతదేశంలో ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడిని దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది భారతీయులు తీవ్రంగా ఖండిస్తున్నారు. ఈ హింసావాదం పనికిరాదు. శాంతివాదంతో ఉండేటువంటి శాంతి నినాదంతో ఇన్ని సంవత్సరాల నుంచి ప్రపంచ దేశాల యొక్క మన్నన పొందినటువంటి భారతదేశం పైన ఈ ఉగ్రమూకల దాడిని ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలి అని మేము భగవంతుడిని ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్.
ఆలయంలో భజనా కేంద్రం మంగళగిరి ప్రధాన యోగాచార్యులు శ్రీ వెంకటేశ్వర యోగి గురూజీ ఆదేశం మేరకు పెహల్గావ్లో జరిగినటువంటి ముష్కర దాడిని ఖండిస్తూ ఈరోజు ఈ సేవా కేంద్రంలో యోగ శిక్షణ అందిస్తున్నటువంటి సాధకులందరూ కూడా ఈ సంఘటనని తీవ్రంగా ఖండించారు. గురువుగారు విశాఖపట్నం నుంచి వారి యొక్క సందేశాన్ని పంపించారు. ఇటువంటి చర్యలు మరల మరల జరిగేటువంటి స్థితి లేకుండా భారత ప్రభుత్వం గట్టి చర్య తీసుకోవాలని, భారత ప్రభుత్వానికి భారతదేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది ప్రజానీకం కూడా అండగా ఉండాలని మేమందరం కూడా ఆశిస్తూ ఉన్నాము. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
శ్రీ గురు బ్రహ్మ.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఈ ఉగ్రవాదాలను ఖండించాలని, అలాగే ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు కూడా 140 కోట్ల మంది కూడా కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు కూడా మనం దేశంతో ప్రధానమంత్రి గారితో కలిసి మనం ప్రయాణం చేస్తూ ఈ మతోన్మాదాన్ని ఖండించాలని కోరుకుంటూ ఉన్నాను. జై హింద్, భారత్ మాతాకి.
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మ స్వరూపిణే అవతార వరిష్ఠాయ శ్రీ వెంకటేశ్వర యోగి గురూజీ నమః. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై గురుదేవ్.